హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
గారు కూడా బ్యాక్ సైడ్ ఉన్నారు. కొంచెం మీరు ఫ్లెక్సీ పట్టుకుని
మూసేయాలి, మూసేయాలి. We want.
సాక్షి ఛానల్లో మొన్న జరిగిన డిబేట్ లో జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు గారు రెచ్చగొట్టిన ప్రశ్నలతో వైసీపీ నేత లేదా అనలిస్ట్ అయిన కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు చాలా సిగ్గుచేటు. అమ్మల అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు. మహిళలను కించపరుస్తూ ప్రజలు సిగ్గుపడేలాగా, మహిళలు బాధపడేలాగా వాళ్ళు చేసిన వ్యాఖ్యల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. మేమంతా మహిళలమందరం ఇట్లాంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భారతిరెడ్డి గారు సాక్షి ఛానల్లో జరిగిన డిబేట్ మీద కానీ, ఇప్పుడు ఇంకా కూడా అలాంటి డిబేట్ ను, అలాంటి వ్యాఖ్యల్ని సమర్థిస్తున్న వాళ్ళని గాని ఖండించకపోవడం మహిళలకు వాళ్ళకి మహిళల మీద ఎంత చులకన భావన ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఒక మహిళగా, ఒక డాక్టర్ గా నేను ఎంతో మంది మహిళల అమ్మతనాన్ని ప్రత్యక్షంగా చూశాను. ఇలాంటి దిగజారుడు మాటలు, ఇలాంటి నీచపు మాటలు మాట్లాడి మీరు సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? చదువుకున్న వారు, పెద్దవాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని చూసి నేర్చుకునే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? మనం గత 5 ఏళ్లు చూస్తే రాజధాని లేని రాష్ట్రంగా నవ్వుల పాలయ్యాము. రాజధాని నిర్మాణం కోసం ఎంతో మంది రైతులు, మహిళలు వాళ్ళ పిల్లలకి ఇవ్వాల్సిన భూములు కూడా మన రాష్ట్రం కోసం త్యాగం చేసి 36,000 ఎకరాలు ఇచ్చి ముందుకొస్తే, అలాంటి వాళ్ళని ఇంత నీచంగా మాట్లాడటం ఎంతవరకు? మేమందరం చూస్తూ ఇట్లాంటి మాటలు ఊరుకోము.